హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వ్లాగ్ అయితే కాదు, జస్ట్ మా కొన్ని విషయాలు మాట్లాడదాం అనేసి అనుకుంటున్నాను. రీసెంట్గా చెప్పాను కదండి, నేను నా YouTube జర్నీలో డార్క్ సైడ్ నేను మీతో షేర్ చేసుకుంటాను అనేసి. అండ్ నిన్న నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను. కంప్లీట్ YouTube journey చెప్పి ఏమేమి విమర్శలు వచ్చాయి అది చెప్పనా, లేకపోతే ఓన్లీ విమర్శలే చెప్పనా అడిగితే 70% వరకు ఫుల్ జర్నీ చెప్పు భవాని అని అన్నారు. కొంతమంది అయితే ఓన్లీ విమర్శలే చెప్పండి అన్నారు. కొంతమంది కామెంట్స్లో కూడా ఆల్రెడీ నీ YouTube జర్నీ షార్ట్ వీడియోలు చూసాము, సో ఇంకా మళ్ళీ నీ YouTube జర్నీ ఎందుకు, డైరెక్ట్ విమర్శల నుంచి చెప్పు అన్నారు. అది నిజమే కదా. సో మళ్ళీ వీడియో కూడా లెందీ అయిపోతుంది కదా, జస్ట్ విమర్శలు ఏమేమి ఫేస్ చేశాను ఈ జర్నీలో అన్నది మీతో షేర్ చేసుకుంటే మీకు కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది. అంటే ఎవరైతే నాకులాగా ఇప్పుడు YouTube ఛానల్ రన్ చేస్తారో వాళ్ళకు కూడా ఓకే, వీళ్ళకి కూడా వచ్చినాయా మనకే కాదా అన్నట్టుగా కొంచెము పాజిటివ్గా అనిపిస్తుంది అనేసి. అలాగే ఎవరైనా ఈ కెరియర్లో దిగాలి అనుకున్నప్పుడు ఇలాంటి కామను అనేసి వాళ్ళకి అనిపిస్తుంది. ఈ ఒక్క YouTube అనే కాదండి, ఏదైనా మనము ఒక పని చేయాలి అనుకున్నప్పుడు దాంట్లో మనకి చాలా విమర్శలు అయితే వస్తాయి. చాలామంది నాలుగేసి మాటలు అనేస్తూ ఉంటారు. వాళ్ళు అన్న మాట చాలా చిన్నది అయ్యి ఉండొచ్చు, బట్ మన మనసుకు అది చాలా గట్టిగా అయితే తగులుతూ ఉంటుంది కదా. సో వీటన్నిటిని మనము ఒక ఛాలెంజ్ లాగా ఎలా తీసుకోవాలి అన్నది కూడా మీకు అర్థమవుతుంది. అంటే నేను నాకు వచ్చిన ప్రతి విమర్శని నేను ఎలా సవాలుగా తీసుకున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడు మన ఛానల్కి చాలా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అవుతూ ఉంటారండి. నన్ను స్టార్టింగ్ నుంచి అంటే 20,000 సబ్స్క్రైబర్స్ నుంచి చూసిన వాళ్ళకి నా గ్రోత్ ఏంటి అన్నది, నేను ఎంత కష్టపడి వచ్చాను అన్నది తెలుస్తుంది. అలా కాకుండా 1 lakh, 2 lakhs, 3 lakhs ఇలా వచ్చిన వాళ్ళకి నా హార్డ్ వర్క్ అంతగా తెలీదు. ఎందుకంటే నాకు 1 lakh తర్వాత నుంచి సబ్స్క్రైబర్స్ చాలా ఫాస్ట్గా అయితే పెరగడము మొదలయ్యారు. అంతకుముందు ఒక 100 మంది సబ్స్క్రైబర్స్ రావడానికి నేను ఎంత కష్టపడ్డాను అన్నది నాకు తెలుసండి. సో ఇదంతా నా YouTube జర్నీలో నేను చాలా విడమర్చి చెప్పాను. నా YouTube జర్నీ ప్లేలిస్ట్ని, ఆ వీడియో లింక్స్ని నేను కామెంట్లో పిన్ చేస్తాను. ఫస్ట్ ఆ జర్నీ చూడండి, తర్వాత ఈ విమర్శను చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ చూసే వాళ్ళకి ఏంటి, లేకపోతే ఇంతకు ముందు చూసిన వాళ్ళైనా మర్చిపోతారు కదండి. ఎవరు వాళ్ళ లైఫ్లో ఫేస్ చేసినవి వాళ్ళకే గుర్తుంటాయి, అందరూ గుర్తుపెట్టుకోవాలని ఉండదు కదా. సో ఈ జర్నీలో మీరు నన్ను చూస్తే ఇప్పుడు నాకు ప్రజెంట్ 5,81,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. అయితే ఇదంతా అంత ఈజీ అవ్వలేదు. బ్యాక్గ్రౌండ్లో చాలా హార్డ్ వర్క్ చేశాను, ఎన్నో నిద్రలేని రాత్రులు ఉన్నాయి. అలా అయితే కష్టపడి మొత్తం మీద దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇక్కడ వరకు అయితే రాగలిగాను.
అయితే మనం వెళ్ళే ప్రతి దారిలో పువ్వుల మొక్కలే ఉండవు కదండి, ముళ్ళులు కూడా ఉంటాయి. అలా మనల్ని బాధ పెట్టే వాళ్ళు కూడా మన ప్రయాణంలో అయితే ఉంటారు కదండి. సో అవి నేను జస్ట్ ఏంటి అన్నది అప్పుడు సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉండేవారు కాదనమాట.
నాకు చెప్తాను.
సో అప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నా వీడియో లింక్స్ అందరికీ నేను వాట్సాప్ గ్రూపుల్లోని, అలాగే నా వాట్సాప్ స్టేటస్లోని, ఫేస్బుక్లోని, ఫేస్బుక్ చాటింగ్లోని ఇలాగా అందరికీ ఫార్వర్డ్ చేస్తూ ఉండేదాన్ని. అలా నేను ఇంటర్మీడియట్ గ్రూప్ ఉందండి, ఇంటర్మీడియట్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేశాను అనమాట. అప్పుడు మా ఫ్రెండ్ ఒక అబ్బాయి, నీకేమి పని పాట లేదా, ఎప్పుడు చూసినా వీడియో లింక్స్ అవి పెడుతూ ఉంటావు అనేసి విసుక్కుంటున్నట్టు తిడుతున్నట్టు నాకు మెసేజ్ అయితే పెట్టాడు అనమాట. సో ఆ రోజు నాకు చాలా బాధేసిందండి. అండ్ చాలా కోపంగా కూడా, నా పని నా పాట ఇదే, నీకేమన్నా పని ఉంటే నువ్వు వెళ్ళిపోయి చూసుకో అనేసి నేను తిరిగి సమాధానం చెప్పాను. అండ్ నేను ఇదే క్రమంలో మాకు తెలిసిన అందరికీ ఈ వీడియోస్ని చూడండి ప్లీజ్, వీడియో మీకు చూడడం ఇష్టం లేకపోయినా జస్ట్ ఓపెన్ చేసి ప్లే చేసేసేయండి, నాకు వాచ్ టైం వస్తుంది, మీరు స్కిప్ చేస్తే నా వీడియో వైరల్ కాదు అని ఇలా రిక్వెస్ట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో అలాగా మా వాళ్ళు కొంతమంది ఉండగా నేను అలా అడిగితే అందులో ఒకళ్ళు ఏమన్నారంటే, ఎందుకే బాబు మమ్మల్ని ఇలాగ సావదొబ్బుతున్నావు, ఎప్పుడు వీడియో చూడు వీడియో ప్లే చేయంటావేంటి, మాకు నచ్చితే మేము చూస్తాము లేకపోతే లేదు, ఏంటి నీ బలవంతం అనేసి చాలా సీరియస్గా ముఖం మీద అన్నారనమాట. చాలా బాధేసిందండి, తట్టుకోలేకపోయాను నేను. ఏంటి ఇలా అంటున్నారు అని చాలా బాధపడ్డాను అనమాట. బట్ నన్ను ఎవరు ఎన్ని మాటలన్నా నేను ఎంత బాధపడ్డా ఆ బాధని నేను డైరెక్ట్గా వాళ్ళ ముందు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయలేదు. ఎందుకు అంటే ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నేను ఏడుస్తున్నాను, నేను కన్నీళ్ళు కారుస్తున్నాను అని వాళ్ళకి తెలిసిందనుకో, వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అదే నేను వాళ్ళు అన్న మాటను అసలు నేను తీసుకోలేదు, నేను పట్టించుకోలేదు, బాధపడలేదు అన్నట్టున్నదనుకోండి, సో అప్పుడు వాళ్ళు పట్టించుకోరు కదా. సో ఇంకా నేను ఓకే వీళ్ళకి నేను లింక్ షేర్ చేయడం వల్ల కొంతమంది పని పాట లేదా అంటున్నారు, కొంతమందినేమో రిక్వెస్ట్ చేసి వీడియోలు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫ్రెండ్స్కి షేర్ చేయని అడుగుతుంటే వీళ్ళు ఏంటంటే ఇలా మాట్లాడతారా, నీకు ఎందుకు సావదబ్బుతున్నావు అని ఇలా అంటున్నారు కదా. సో ఇక నుంచి మనము ఎప్పుడు ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేను అప్పటి నుంచి ఎవరికి వీడియోస్ని షేర్ చేయని అని అడగట్లేదు. నేను ఎవరికి గ్రూప్స్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయడం మానేశాను. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి అని అడగడం కూడా మానేశానండి. మీరు ఇప్పుడు నా ఛానల్లో మీరు నన్ను అబ్జర్వ్ చేయొచ్చు. మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి అని అడుగుతాను తప్పించి మిమ్మల్ని నేను ఎప్పుడు ఎవరికొకరికి షేర్ చేయండి లేకపోతే మీరు ఎవరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఎప్పుడూ అడగనండి. ఎందుకు రీజన్ అంటే ఓకే మనము ఒకరిని ఇలా అడుగుతున్నాము అంటే ఆపోజిట్ పర్సన్ ఎలాగ ఫీల్ అవ్వచ్చు అని నాకు అది అప్పుడు అయితే అర్థమైందనమాట. సో ఆ రోజు నుంచి ఒక 3 ఇయర్స్ క్రితం నుంచే నేను ఇలా వీడియో లింక్స్ని ఫార్వర్డ్ చేయడము, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని అడగడం అయితే పూర్తిగా మానేశాను. పర్సనల్గా కూడా నేను ఎవరికి షేర్ అయితే చేయట్లేదు అనమాట.
కానీ ఆ రోజు వాళ్ళన్న మాట నాకు స్టిల్ ఇప్పటికీ గుర్తుంది. అది నా మనసుకి చాలా అయితే బాధ పెట్టిందనమాట. అది ఒకటండి. ఇక రెండోది ఏంటి అంటే నా ఛానలు నేను వ్లాగింగ్ చేయడం మొదలుపెట్టాను. వ్లాగింగ్ చేయి భవాని అని చాలామంది సజెషన్స్ ఇచ్చినప్పుడు వ్లాగింగ్ చేయడం అయితే మొదలుపెట్టాను అనమాట. సో ఒకరోజు నేను నర్సాపురం అయితే వెళ్ళానండి. నర్సాపురం వెళ్తే అప్పుడు మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి మెచ్యూర్ అయ్యిందనమాట. సో వాళ్ళు మెచ్యూర్ అయినప్పుడు చాప మీద కూర్చోపెట్టడం అయ్యి చేసినప్పుడు పెద్దవాళ్ళని పిలుస్తారు కదండి. మా అమ్మ వాళ్ళని పిలవడానికి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను కదా, భవానీ రా ఫొటోస్ అవి వీడియోస్ అయ్యి తీయమ్మా అనేసి అడిగాను అనమాట ఆ వదిన వాళ్ళు. అప్పుడు నేను అన్నాను, వదిన నేను ఈ వీడియోని యూట్యూబ్లో కూడా పెట్టినా మీకు లైఫ్ టైం ఉంటుంది కదా, పర్మనెంట్గా మీ పాపని ఎప్పుడైనా చూడాలనుకుంటే చూసుకోవచ్చు అనేసి అన్నాను. అప్పట్లో నాకు డైలీ వ్లాగింగ్కి 1000 2000 వ్యూస్ కూడా వచ్చేవి కాదండి. సో పర్వాలేదు పెట్టు, మా అలాగే ఫంక్షన్ రోజు కూడా వీడియోలు తీసి పెట్టు భవాని అనేసి అన్నారు. సరే వాళ్ళే పెట్టమంటున్నారు కదా అని నేను చిన్నది అంటే నా డైలీ వ్లాగ్లో చిన్న బిట్ ఒక 1 మినిట్ బిట్ తనది తీసి యాడ్ చేశాను అనమాట. అంతేనండి. నెక్స్ట్ డే వాళ్ళ నాన్న మా ఇంటికి వచ్చి, మా పిల్లల వీడియోస్ తీసి ఎందుకు పెట్టావు, మా పిల్ల ఫోటోలు ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని మార్ఫింగ్ అవి చేస్తారు, ప్లీజ్ తీసేసి అన్నట్టుగా కొంచెము సీరియస్గా రిక్వెస్ట్ చేస్తున్నట్టు ఆ వేరే టోన్లో అయితే అడిగారనమాట. నేను అన్నాను, నాకు ఈ వీడియో వల్ల నాకు రూపాయి కూడా కలిసి వచ్చింది లేదు, నేను ఏదో మీరు పెట్టమన్నారు కాబట్టి పెట్టాను తప్పించి నాకు దీనివల్ల అసలు ఏం ఉపయోగం లేదు, మీరు డిలీట్ చేసేయమంటున్నారు కాబట్టి డిలీట్ చేసేస్తానని వాళ్ళ ముందే డిలీట్ చేసి ఈ సంభాషణ జరుగుతుంది కదండి.
చేస్తానన్నమాట.
సో అది చూసిన వాళ్ళు పక్కపక్క ఏదో జోక్ జరుగుతున్నట్టుగా పక్కపక్క నవ్వేశారు. ఒకరు కొంతమంది పళ్ళన్నీ కనిపించేలాగా నవ్వారు. ఇంకా కొంతమంది చూసిందల్లా వీడియో తీయడమే ఇదే పని అయిపోయింది అనేసి వెటకారంగా అన్నారన్నమాట. నాకు వాళ్ళ వీడియో డిలీట్ చేసే అన్నందుకు అది బాధ అనిపించింది. దానికన్నా ఎక్కువ బాధ ఒక అతను వచ్చి నన్ను అడుగుతున్నప్పుడు పక్కపక్క నవ్వింది ఒకటి చాలా బాధ అనిపించింది. రెండోది చూసిందల్లా వీడియో తీయడమే ఇదే పని అయిపోయింది అని అన్నారు చూసారా, అదొకటి నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అయినా నేను చెప్పాను కదండి, నేను ఏడుస్తున్నాను, నేను ఫీల్ అవుతున్నానని ఎవ్వరికి నేను ఎక్స్ప్రెస్ చేయలేదు. నేను వీడియోని డిలీట్ చేసేసాను, గదిలోకి వెళ్ళిపోయి పడుకున్నాను. చాలా బాధపడ్డాను, ఏడ్చాను. బట్ ఆ రోజు నేను చాలా డిసైడ్ అయ్యాను అనమాట. మా అమ్మ కూడా భయపడిపోయింది, అయ్యో పిల్లని ఇలా అన్నారు, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఇదేమన్నా రిస్క్ అవుతుందా అని అమ్మ కూడా భయపడ్డది అనమాట. బట్ నేను అమ్మకి చెప్పాను, అమ్మ నాకు ఆ వీడియో డిలీట్ చేయడం వల్ల నాకు ఇంత కూడా నష్టం లేదు, కానీ గుర్తుపెట్టుకో అమ్మ, ఈరోజు నన్ను ఇలాగా అవమానపరిచినట్టుగా మాట్లాడారు, నవ్వారు, వెకిలి నవ్వులు నవ్వారు, లేకపోతే చూసిందల్లా వీడియో తీస్తుందా అని అన్నారు కదా. సో వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఈరోజు నాకు ఈ ఛానల్ వల్ల రూపాయి రాకపోవచ్చు, కానీ నేను ఏదో ఒక రోజు ఇదే ఛానల్ మీద లక్షల్లో ఖచ్చితంగా సంపాదించి చూపిస్తాను. ఆ రోజు నువ్వు నర్సాపురంలో ఎవరైతే మన ఇలా చేశారో వాళ్ళకు నువ్వు స్వీట్లు పంచిపెట్టి నా కూతురు YouTube నుంచి డబ్బులు ఇంత సంపాదిస్తుంది అని గర్వంగా చెప్పుకునే రోజైతే నేను తీసుకుని వస్తానమ్మా అనేసి అన్నానండి. సో ఆ రోజుని నేను అప్పటికప్పుడు తీసుకురాకపోయినా ఒక 1 are 2 years తర్వాత నేను అనుకున్న డ్రీమ్ని అయితే నేను అచీవ్ చేయగలిగాను. అమ్మ అన్నట్టుగానే అందరికీ గొప్పగా నా కూతురు యూట్యూబ్లో సంపాదిస్తుంది అని చెప్పుకుంది. ఇప్పుడు యూట్యూబ్లో నేను ఒక మంచి స్థాయికి వెళ్ళాను, యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తున్నాను అని మా నరసాపురం అందరికీ తెలిసిందండి. సో ఆ రోజు ఆ విమర్శను నేను చాలా చాలా స్ట్రాంగ్గా తీసుకున్నాను, ఒక ఛాలెంజ్ లాగా తీసుకున్నాను. చూసిందల్లా వీడియో తీస్తుంది, పని పాట లేదు, ఎందుకు మమ్మల్ని సావదొబ్బుతున్నావు, ఇలాంటి మాటలన్నీ నేను చాలా ఛాలెంజ్గా తీసుకున్నానండి. సో ఆ రోజు అలా ఛాలెంజ్గా తీసుకున్నాను, దానికోసం నేను చాలా కష్టపడ్డాను. అండ్ వాళ్ళకి తిరిగి నేను ఇలా సంపాదిస్తున్నాను అని తెలియాలి అన్నట్టుగానే నేను అనుకున్నాను. అది నేను అచీవ్ చేయగలిగాను అనమాట.
ఆ రోజు
వాళ్ళు అలా అన్నారు కదా అనేసి నేను సైలెంట్ అయిపోయి మానేశాను అనుకోండి, ఈరోజు భవానీ ఇంతవరకు వచ్చేది కాదు. అదే 30,000తో ఒక్క రూపాయి కూడా సంపాదించలేకుండా అక్కడ ఆగిపోయేదాన్నేమోని. సో అదొకటి నాకు చాలా బాధ అనిపించింది. ఎవరైతే నన్ను చూసి ఎక్కిన నవ్వులు నవ్వారో వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నారంట. అది కూడా తెలిసి వచ్చిందనమాట నాకు.
ఇంకా తర్వాత నేను ఏదైనా ఒక ఫంక్షన్‌కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాననుకోండి, నేను ఇప్పుడు కామన్‌గా ఫోను ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు కదండీ. హస్బెండ్ చేయొచ్చు, లేకపోతే ఎవరైనా ఫోను చేస్తారు కదండీ. ఇలా ఫోను చేతిలో ఉందనుకోండి, బాబు వీడియో తీసేస్తుంది, వీడియోలు తీస్తున్నాం అనుకుంటా, తీయొద్దు అని ఇలా ఎటకారంగా మాట్లాడేవారనమాట. చాలా బాధేసేదండి. కనీసం ఫోను తీసుకెళ్ళడం తప్ప. అప్పుడు నాకేం పని చెప్పండి, మీరెవరో ఫంక్షన్ చేసుకుంటున్నారు, మీ ఫంక్షన్ని నాకు వీడియో తీసేంత పని నాకేముంది? ఫోన్ వేసుకుని వచ్చావేంటి, వీడియోలు తీస్తున్నావు అనుకుంటా అని ఇలా ఎటకారంగా మాట్లాడేవారు అనమాట. అది నాకు చాలా కోపం వచ్చేది, బాధ వచ్చేది. అప్పుడు కూడా అనుకున్నాను, ఇప్పుడు మీరు వీడియోలు తీసుకున్నారనుకో, తీసుకుని మీ దగ్గరే ఉంచుకుంటారు అవి. అదే నేను ఏమన్నా వీడియో తీసుకున్నాను అనుకో, నా వీడియో త్రూ నేను డబ్బులు కూడా సంపాదించే రోజు వస్తుంది, చూస్తూ ఉండండి అన్న ఒక్కొక్కళ్ళు అనేసి మనసులో ఛాలెంజ్ చేసేదాన్ని తప్పించి వాళ్ళ ముందు అనేదాన్ని కాదు. బట్ ఇప్పుడు నన్ను చూసి అందరూ నోరు ఎలగబెడతారనమాట, అమ్మో భవానీయేనా ఇంతవరకు చేస్తుందా అనేసి అనుకుంటారనమాట. సో రీసెంట్గా నేను బాధపడ్డాను అని చెప్పాను కదండి, దానికి రీజన్ కూడా ఇదే అనమాట. మొన్న మా ఇంటికి వచ్చారు కదండి రిలేటివ్స్, నేను ఇంట్లో పనులు అవి నేను జస్ట్ డైలీ వ్లాగ్స్ లాగా షూట్ చేసుకుంటున్నాను, ఏం వంటలు చేశాను ఏంటి అని నార్మల్గా షూట్ చేసుకుంటూ వస్తున్నానా. వాళ్ళు ఫోన్ చేసి వీడియో తీస్తారేమో, వీడియో తీస్తే అదే వీడియో తీయొద్దు మేము వస్తున్నాం కదా అని ఇలాగ ఫోన్ చేసి చెప్పారనమాట. నాకేం పని చెప్పండి, ఇప్పుడు నా ఇంట్లో నేను ఏం పని చేసుకుంటున్నాను ఏంటి అన్నది షూట్ చేసుకుంటాను. ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి ఓకే అయ్యి వీడియో తీసుకోవట్లేదే తీసుకో భవాని అని అడిగితే తీస్తాను తప్పించి, వాళ్ళు వచ్చారు కదా అనేసి వాళ్ళు కూర్చోబెట్టేసి వీడియోలు తీసుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టేసే టైప్ నేను కాదు. ఎవరు వచ్చినా కూడా ఇలా నేను డైలీ వ్లాగ్స్ చేసుకుంటాను.
ఇది నా పార్ట్ ఆఫ్ డే. నేను వీడియో తీసుకోవచ్చా? మీకు ఓకే అయితే తీసుకుంటాను. లేదా మీరు పక్కకెళ్ళిపోండి. నా వరకు నేను వీడియో తీసుకుంటాను అని అడిగే చేస్తాను నేను ఎవరొచ్చినా మా ఇంటికి. "ఆ! నువ్వు మా ఇంటికొచ్చావు కదా! సచ్చినట్టు నువ్వు నా వీడియోలో పడాలి" అనేసి నేను ఎవరిని ఏమి అనను కదా! వాళ్ళు పనిగట్టుకుని మేము వస్తున్నాం కదా మీ ఇంటికి, వీడియో తీయొద్దు అని ఎలా అడుగుతారండి వాళ్ళు? నాకది చాలా చాలా బాధ పెట్టింది ఆ రోజు. నా మూడంతా స్పాయిల్ అయిపోయిందనమాట. సో, ఇలాంటి మాటలు నేనే కాదండి, వేరే క్రియేటర్స్ దగ్గర కూడా విన్నాననమాట. చాలామంది బాధపడ్డారు. ఎక్కడికైనా వెళ్తున్నామనుకో, వీడియోలు తీస్తావేమో మా ఇంటికి రావద్దు అని అంటున్నారు అనేసి కొంతమంది క్రియేటర్స్ మేము చెప్పుకుంటాం కదా! అలా అనమాట. ఇంకా అసలు మరీ ఘోరం ఏంటంటే పెళ్లి శుభలేఖలు ఇస్తాక ఇంటికొస్తారు కదండీ! ఇంటికొచ్చినోళ్ళు శుభలేఖ ఇచ్చి ఎళ్ళకుండా పెళ్ళికొచ్చినప్పుడు ఫోటోస్, వీడియోస్ అవి ఏమి తీయకే, తీసి యూట్యూబ్‌లో పెట్టకే, ఇలాంటి మాటలు. ఈ మాట అసలు ఎలా ఉంటది చెప్పండి? అసలు మాకేమన్నా పనా? వాళ్ళని వెళ్ళి వీడియోలు తీయటానికి. సో, ఈ మాట చాలా సార్లు రిపీటెడ్‌గా, రిపీటెడ్‌గా పెళ్ళికొచ్చినా, ఫంక్షన్‌కొచ్చినా వీడియోస్ తీయకే అని ఇలా అడగడం అన్నది ఎక్కువ సార్లు బాధ పెట్టిన మాట అనమాట. సో, రీసెంట్‌గా కూడా ఇదే విషయం గురించి చాలా చాలా హర్ట్ అయిపోయానండి నేను. ఆ రోజు ఏడుపు కూడా వచ్చేసిందనమాట. ఈళ్ళంతా నన్ను ఎలా లెక్కేస్తున్నారు? అంతే అంత వీడియోల కోసము ఏది పడితే అది చేసేసి రకమని నన్ను అనుకుంటున్నారా? ఇంత చీప్‌గా నన్ను ఎలా లెక్కేస్తున్నారు అని నాకైతే చాలా బాధ అనిపించింది రీసెంట్ టైమ్స్‌లోని.
తర్వాత ఒకరోజు నాకు 30,000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, నాకెంతో ఇష్టమైన వ్యక్తి, తను ఆన్‌లైన్ రీసెల్లింగ్ బిజినెస్ చేస్తున్నాను. సో, నాది బిజినెస్‌ని నువ్వు నీ ఛానల్‌లో చెప్పు అన్నట్టుగా అడిగితే, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియోస్ అవి చేసి పెట్టాననమాట. పెడితే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను కదండీ! వాళ్ళ నెంబర్‌ని చూసి కొంతమంది ఒక పర్సన్ అయితే జ్యువెలరీ ఏదో ఆర్డర్ పెట్టుకున్నారంట. పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మీరు ఏదైనా ఒక వస్తువుని డబ్బులు పెట్టి కొన్నప్పుడు ఆ వస్తువు పూర్తిగా మంచిగా ఉంటేనే తీసుకుంటారు కదండీ! ఎవరైనా అంతే. నేనైతే ఒక్క రూపాయి పెట్టి ఖర్చు పెట్టి కొంటున్నా, నేను కొనే వస్తువు 100% బాగుంటేనే తీసుకుంటాను. చిన్న డ్యామేజ్ వచ్చినా కూడా నేను తీసుకోను ఆ వస్తువు. సో, ఈళ్ళకి ట్రావెలింగ్‌లో అదే కొరియర్‌లో ఏమో సంథింగ్ డ్యామేజ్ వచ్చిందనమాట వాళ్ళు తీసుకున్న జ్యువెలరీ. సో, వాళ్ళేమన్నారు, మా హస్బెండ్ ఒప్పుకోరండి, ఇలాంటి పాడైపోయిన జ్యువెలరీ మేము తీసుకోలేము, మీరు రిటర్న్ తీసేసుకోండి అని ఈ అమ్మాయిని అడిగారంట. సో, ఆ విషయాన్ని అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్తే నేను అన్నాను, కరెక్ట్‌గానే అడిగారు కదా! ఏమన్నా పాడైపోతే తీసుకోము కదా! అనేసి నేను అన్నానండి. నేను అలా అనడం తప్పంట. నువ్వు సబ్స్క్రైబర్స్‌ని సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. ఏముంది ఆ వస్తువు చిన్న డ్యామేజ్ వచ్చింది, బయటకు తీసుకెళ్ళి బాగు చేపించుకుంటే అయిపోతుంది కదా! దానికి రిటర్న్ ఇచ్చేయడం ఎందుకు?
అనేసి నేను చెప్పాను. అంటే అది కరెక్ట్ కాదు కదా! ఏదైనా మనం వస్తువు కొంటున్నప్పుడు బాగుంటేనే కదా తీసుకుంటారు అని నేను అన్నానండి. అది తప్పంట. సో, ఆ మాటకి తను ఏమన్నది, మీలాంటోళ్ళు అలాగే గీకి గీకి ఆలోచిస్తారు. మాలాంటోళ్ళైతే 100, 200 పోతే పోయిందని బయట బాగు చేపించుకుని వాడేసుకుంటాం ఆ వస్తువుని. మీలాంటోళ్ళే ఇలా రిటర్న్ ఇచ్చేస్తారు అన్నట్టుగా తను మాట్లాడిందనమాట. అంటే నేను అప్పట్లో డైలీ వ్లాగ్స్‌లో నేను ఏం చెప్పేదాన్నంటే, నేను ఎలా పొదుపుగా ఉంటాను, ఏ వస్తువు తక్కువకొస్తే ఆ వస్తువే కొనుక్కుంటాను, కొన్న వస్తువుని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటాను అని ఇలాగా పొదుపు వీడియోస్ అయితే చేస్తూ ఉండేదాన్ని. సో, మరి దాన్ని ఉద్దేశించి తినే అందో ఏమో నాకు తెలియదు కానీ, మీలాంటోళ్ళు అలాగే ఉంటారు, మాలాంటోళ్ళైతే ఇలాంటివి పట్టించుకోరు అన్నట్టుగా చాలా చిన్న చూపు చూస్తున్నట్టుగా నన్ను మాట్లాడిందండి. ఆ మాటకి నేను 2, 3 రోజులు చాలా ఏడ్చాననమాట. ఓహో! నువ్వు ఇంట్లో ఉండి ఇప్పుడు ఒక 10,000, 20,000 సంపాదిస్తున్నావు కాబట్టి నీకింత గర్వం వచ్చిందనమాట. నేనేమి ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోతున్నాను కదా ఈ వీడియోస్ మీద. సో, ఆ విధంగా అన్నావేమో. సరే నేను నీకు ఛాలెంజు విసురుతున్నాను. అంటే నేను ఈ మాటలేమి తనతో అనలేదు. నా మనసులో ఏడుస్తూ నాకు నేను చెప్పుకున్నానండి. నేను నీకు ఇప్పుడు ఛాలెంజు చేస్తున్నాను. 20,000 సంపాదిస్తున్నందుకు, 10,000, 20,000 సంపాదిస్తున్నందుకు నీకు అంత గర్వం వచ్చేసింది కదా! నేను ఏదో ఒక రోజు ఇదే YouTube వీడియోల మీద లక్షల్లో సంపాదిస్తాను. ఆ రోజు ఈ రోజు నీకు వచ్చిన గర్వం నాకు ఏనాడు రాకుండా నేను చూసుకుంటాను అని నాకు నేను అనుకున్నాను అనమాట. ఇప్పుడు తను అదే 10, 20,000 సంపాదిస్తుంది. నేను ఇంట్లోనే ఉండి నా వీడియోస్ని నేను చేసుకుంటూ నేను ఎలా ఉంటాను, నేను ఎగ్జాక్ట్గా ఏది ఫీల్ అవుతాను, ఏది ఎలాగా చూసుకుంటాను, ఎలా పొదుపుగా ఉంటాను అన్న విషయాల్ని మీతో చెప్తూనే నేను ఒక నెలకి 50, 60 వేలు అయితే సంపాదించుకుంటున్నానండి. బట్ నాకు ఇప్పటికీ అది గుర్తుండిపోయింది, మీలాంటోళ్ళు మాలాంటోళ్ళు అన్న మాట. ఆ మాట నేను ఎవరి దగ్గర అనకూడదు అన్నది ఒకటి నేర్చుకున్నాను తన దగ్గర నుంచి. ఎందుకంటే ఆ మాట నన్ను చాలా చాలా హర్ట్ చేసిందండి. సో, ఇప్పుడు అంత గర్వం వచ్చేసింది కదా, ఆ గర్వాన్ని నాలో రాకూడదు అనేసి నేనైతే అనుకున్నాను అనమాట. అది నన్ను చాలా బాధ పెట్టిందండి. ఈ విషయం జరిగి ఒక 3-4 ఇయర్స్ అయిపోతుందేమో. ఈ 3 ఇయర్స్ నుంచి నేను తనతో మాట్లాడలేదు. ఆ విషయాన్ని కూడా నేను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను కూడాని. అదొకటి నన్ను బాగా ఇది చేసేసింది అనమాట అప్పట్లోని.
సో, ఇంకా నేను డైలీ వ్లాగ్స్ అయితే చేయడం మొదలుపెట్టాను కదండీ! సో, నాకు తెలిసిన ఇద్దరు, ముగ్గురు వ్యక్తులున్నారనమాట. వాళ్ళేమన్నారు, "డైలీ వ్లాగ్సా? ఛీఛీ బాబా! నాకయ్యంటేనే చాలా చిరాకు. అసలు డైలీ వ్లాగ్స్ ఎలా చూస్తారు? పని లేదా, పాట లేదా? నాకెంత చిరాకో ఇంట్లో చేసుకునే పనులు అవి ఇవి చూడటము. చూసే వాళ్ళు ఎలా చూస్తారో బాబా చిరాగ్గా" అనేసి చాలా ఇదిగా ఎటకారంగా ఇలా అన్నదనమాట. ఇద్దరు, ఒకళ్ళని కాదు, ఇద్దరు ముగ్గురు అన్నారండి. అసలు ఏం ఉపయోగం ఉంది డైలీ వ్లాగ్స్ వల్ల? ఉపయోగం లేని వీడియోలు ఎలా చూస్తారో? ఏంటో జనాలు అని ఇంకొకళ్ళు అన్నారు. ఇలాగా మా కామెంట్స్ అయితే రియల్‌గా ఫేస్ టు ఫేస్ అనేవారనమాట. కానీ నేనేం మాట్లాడేదాన్ని కాదండి. సరే చూస్తూ ఉండండి.
ఏముంది నా వీడియోలో అన్నారు కదా! అనేసి ఊరుకున్నానంతే. ఇప్పుడు ఎవరితైతే నన్ను చిచ్చి బాబా అది ఇది అన్నారో వాళ్ళ ఇంట్లోనే ఛానల్స్ ఓపెన్ చేసి ఇవే డైలీ వ్లాగ్స్ అయితే చేస్తున్నారు. ఎవరైతే బాబో చిచ్చి డైలీ వ్లాగ్స్ అన్నారో వాళ్ళ ముందే నాకు భవానీ గారు మీ సబ్స్క్రైబర్స్ మరి వచ్చి నాతో సెల్ఫీలు దిగుతున్నారో అప్పుడు వాళ్ళకి కొంచెమైనా సురుక్కుమని మండే ఉంటుంది కదండి. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది.
మీ
వీడియోలు మాకు చాలా ఇన్స్పైరింగ్, చాలా మోటివేషన్ అని వాళ్ళ ముందే చెప్పినప్పుడు భలే గర్వంగా అనిపిస్తుందండి నాకు. ఇంకా ఇప్పుడు ఎవరైనా నన్ను సబ్స్క్రైబర్స్ కలవడానికి వచ్చారనుకోండి, కొంతమంది ఇద్దరు ముగ్గురు ఉంటారండి. వాళ్ళు అంటారు, వీళ్ళకి పని లేదా పాట లేదా, ఎలా గుర్తుపెట్టుకుని ఎలా వచ్చి కలుస్తారని ఎటకారంగా మాట్లాడతారు. ఇది ఎటకారంగా మాట్లాడడం కాదండి, లోపల వాళ్ళకి రగిలిపోతుంది అనమాట. అంటే నేనంటేనే వాళ్ళకి మామూలుగానే పడదు. సో నన్ను చాలాసార్లు విమర్శిస్తూ మాట్లాడేవారు. అలాంటిది వాళ్ళ ముందే నాకు ఫొటోస్ కావాలి, వీడియోస్ కావాలి అని ఇలా వచ్చి నాతో మాట్లాడి వీడియోలు దిగి వెళ్తారు కదా. సో అది చూస్తే వీళ్ళకి మండిపోయి ఇలాంటి డైలాగులు అయితే వేస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకా బాగా ఎక్కువ బాధ కలిగించే మాట ఏంటంటే, ఇప్పుడు మేము ఏమైనా ఒక పని చేస్తున్నా, ఏం చేసినా కూడా అండి ప్రతిదీ వీడియోస్ కోసం చేస్తుంది ఇది అనేసి అనేస్తున్నారు అనమాట ఈ మధ్యకాలంలో. అంటే సపోజ్ ఇప్పుడు మా అత్తయ్య గారిని మావయ్య గారిని మేము ఏమైనా ట్రిప్కి తీసుకెళ్ళామనుకోండి, వీడియోల కోసం తీసుకెళ్ళింది ఊరికైతే తీసుకెళ్ళినా అని అనుకుంటారు. లేదా మా అత్తయ్య గారికి మావయ్య గారికి మొన్న ఏప్రిల్ 14న మ్యారేజ్ డే అనమాట అత్తయ్యది మావయ్యదిని.
రీసెంట్‌గా నేను.
షష్టి పూర్తి చేస్తామని అన్నామండి. ఆ షష్టి పూర్తి చేస్తామన్న మాట కూడా వీడియోలు చేసుకుంటుంది కదా అందుకనేసి షష్టి పూర్తి చేస్తానంది. అంటే నేను వాళ్ళకి చేసే ప్రతి పని వీడియోలో మీకు చూపించడం కోసం చేస్తున్నాను, నేను మనస్ఫూర్తిగా ఏది చేయటం లేదు అన్నట్టుగా మాటలైతే తెలుస్తున్నాయి అనమాట నాకు. సో నేను అందుకనేసే ఎందుకు మనం ఎంత ఏది చేసినా ఎవరొకళ్ళు ఇలా వీడియోల కోసం చేస్తుంది అనేసి పుసుక్కుని అనేస్తున్నారు. వీడియోల కోసమే నేను చెయ్యాలి అనుకున్నాను అనుకోండి, సింపుల్గా తెమిల్చేస్తాను కదా. ఇప్పుడు షష్టి పూర్తి అంటే నాకు రూపాయి 2 రూపాయలకి అయిపోదు కదండి, కనీసం 2-3 లక్షలైనా ఖర్చు అవుతుంది. వీడియో మీద ఒక వీడియో మీద నాకు 2-3 లక్షలు అయితే వచ్చేది కదండి. సో ఎందుకు నేను ఇన్నిన్ని లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ సంతోషం కోసం అంత చేసినా ఎవరో ఒకళ్ళు పుసుక్కున ఇలా మాట వదిలేస్తున్నారు కదా. సో ఎందుకు వచ్చింది మనకి, మనదేదో మన బతుకేదో మనం చూసుకుందాం అన్నట్టుగా నేను ఇంకా అవి అయితే వదిలేస్తున్నాను. ఇదనే కాదు, వాళ్ళని ఏమైనా ఒక ట్రిప్కి తీసుకెళ్ళినా, లేకపోతే మేము ఏమైనా ఒక మంచి పని చేసినా ప్రతీది మేము వీడియోల కోసం చేసాము, వీడియోలో మీకు చూపించుకోవడం కోసం చేసాము అన్నట్టు మాట్లాడుతున్నారండి. ఈ మధ్యకాలంలో ఇది చాలాసార్లు విన్నాను, ఫేస్ చేశాను అనమాట. సో ఇదొకటి బాగా హర్టింగ్గా అనిపిస్తుంది అనమాట.
సో
అలాగే ఒకసారి డైలీ వ్లాగ్స్ మొదలుపెట్టాను కదండి. ఒకసారి నేను బయటికి తెలిసిన వాళ్ళతో బయటకైతే వెళ్ళాను అనమాట. వెళ్తే అప్పుడు మా వారు లేరు, నేను పిల్లలు వెళ్ళామండి. వెళ్తే అప్పుడు నేను డైలీ వ్లాగ్స్ చేసుకుంటాను కదా, అంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా అన్నీ చూపిస్తాను కదండి. సో అలాగా నేను కొంచెం వీడియో తీసి పెడతావా? నేను ఇది ఈ పని చేస్తూ ఉంటాను. నన్ను వీడియో తీస్తావా? అని అడిగితే వాళ్ళన్నారండి, "నువ్వు మీ ఆయనతో వచ్చినప్పుడు తీసుకో. మేము ఎంజాయ్ చేయటానికొచ్చాం. నీకు వీడియోలు తీయటానికి కాదు" అని అన్నారనమాట. చాలా బాధేసిందండి నాకు. కానీ నాకెంత బాధొచ్చినా ఎవ్వరి దగ్గర నేను అన్న వాళ్ళ దగ్గర ఎక్స్‌ప్రెస్ చేయననమాట. ఎందుకంటే నేను ఏడుస్తున్నాను, నేను బాధపడుతున్నాను అంటే వాళ్ళకది చాలా సంతోషాన్నిస్తది కదా! మీరు ఎంటర్‌టైన్ అవ్వడానికి నేనేమి మీకు కామెడీ పీస్‌ని కాదు. నేనేమి మీరు ఎంటర్‌టైన్ అవ్వే వస్తువుని కాదు. సో, నా బాధని నేను ఆళ్ళకి చూపించలేదు. సరే అయితే అనేసి నేను ఊరుకున్నాననమాట. వీడియో తీయలేదు, ఏమి తీసుకోలేదు. కానీ ఆ రోజు నేను డిసైడ్ అయ్యానండి. నా హస్బెండ్ లేకుండా నేను ఎవరితోటి ఎక్కడికి వెళ్ళకూడదు. నా హస్బెండ్ ఎక్కడుంటేనే నాకక్కడ కంఫర్టు. నా హస్బెండ్ ఎక్కడుంటేనే అక్కడ నాకు మంచి గుర్తింపు, మంచి కంఫర్ట్ జోన్‌లాగా ఉంటుంది అని అనిపించిందనమాట. సో, నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా మా ఆయన ఉంటే వెళ్తాను తప్పించి, మా రిలేటివ్స్ అనో, నా ఫ్రెండ్స్ అనో వాళ్ళతో వెళ్ళి వాళ్ళని వీడియోలు తీయి అని మాత్రం నేను అడగట్లేదు. ఆ రోజు నుంచి నేను మానేశాననమాట. సో, ఇప్పుడు వరకు నేను చెప్పిన విషయాలన్నీ విని చాలా నవ్వొచ్చుంటది. ఏంటి ఇంత చిన్న చిన్న వాటిని విమర్శలంటుంది, వీటినే తట్టుకోలేకపోయిందా అని అనిపించొచ్చండి. అవునండి. ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ నేను వింటే ఇవన్నీ విని చిన్న చిన్నవే కదా అని అనిపించొచ్చు. కానీ ఒక 4, 5 ఇయర్స్ క్రితం ఇవన్నీ నాకు చాలా చాలా బాధ కలిగించే విషయాలనమాట. అందుకేనేమో ఇప్పటికీ వాటిని నేను మర్చిపోలేకపోతున్నానండి. ఇవన్నీ మీకు చిన్న మాటల్లా అనిపించొచ్చు. ఆ రోజున వాళ్ళు డైరెక్ట్‌గా నన్ను అన్న ఈ చిన్న చిన్న మాటలే నన్ను అప్పట్లో చాలా బాధ పెట్టాయి. అండ్ ఇప్పుడు ఏమనుకుంటానంటే ఆ రోజు వాళ్ళు అలా అనడమే మంచిదయ్యింది అనిపిస్తది. ఎందుకంటే వాళ్ళు అలా అనడం వల్లనే నేను చాలా మొండిదానిలాగా ఇక్కడ వరకు ప్రయత్నించి ప్రయత్నించి వచ్చేసానండి. సో, ప్రతి విమర్శ నాకు ఒక విజయానికి ఒక తొలి మెట్టు అయ్యిందనేసి చెప్తాను. ప్రతి విమర్శను ఒక మెట్టులాగా తీసుకుని పైకైతే ఎక్కేస్తాననమాట. స్టిల్ ఇప్పటికి మీరు చూడొచ్చు, యూట్యూబ్‌లో నాకు బోల్డ్ నెగెటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయండి. ఆ వచ్చిన నెగెటివ్ కామెంట్స్ అన్నీ వేస్ట్‌గా డిలీట్ చేయడం ఎందుకని ఒక్కొక్క స్క్రీన్ షాట్ తీసుకుని ఆ స్క్రీన్ షాట్‌ని యాడ్ చేస్తూ మీ కామెంటే నా కంటెంట్ అనేసి ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. సో, ఆ సిరీస్‌లో ఉన్న ప్రతి వీడియో ల్యాక్స్, మిలియన్స్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో, ఒక విమర్శ వచ్చింది అనేసి దాని గురించి నేను ఎప్పుడు బాధపడుతూ కూర్చోనండి. ఆ విమర్శనే నేను నాకు అవకాశం కింద అయినా మార్చుకుంటాను, లేదా దాన్ని ఒక స్ట్రాంగ్ ఛాలెంజ్ లాగైనా తీసుకుని ముందుకైతే వెళ్తాననమాట. సో, ఫైనల్‌గా నేను మీకు కొన్ని మాటలైతే చెప్తానండి. ప్లీజ్ పూర్తిగా వినండి ఇది మాత్రం. ఇప్పుడు వరకు మీరు చూసిన నా YouTube గురించి చెప్పింది ఇదంతా నా YouTube జర్నీ అయితే కాదండి. ఇది నా జీవిత ప్రయాణం అని నేనైతే చెప్తాను. ఎందుకంటే యూట్యూబ్‌లో నేను ఎప్పుడైతే నా గురించి నేను చెప్పుకోవడం మొదలుపెట్టానో అప్పటి నుంచే నాకు సక్సెస్ అయితే వచ్చిందనమాట. యూట్యూబ్‌లో ఇప్పటి వరకు మీరు చూసిన ప్రతి వీడియో నా గురించి మాత్రమే నేను చెప్పుకున్నానండి. అందులో ఇంత కూడా మీకు అబద్ధం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీతో మాట్లాడుతూ నేనైతే ఇక్కడ వరకు వచ్చాననమాట. మీరు గమనించవచ్చండి, నా ఛానల్లో మీరు చూడొచ్చు. నా గురించి నేను చెప్పుకోవడం మొదలుపెట్టాను. ఫస్ట్ నేను థైరాయిడ్ సిరీస్ మొదలుపెట్టాను. తర్వాత నేను ప్రెగ్నెన్సీ సిరీస్ మొదలుపెట్టాను. తర్వాత అసలు నాకు పెళ్ళి ఎలా అయ్యింది, నాకు ఎన్ని పెళ్లి చూపులు జరిగాయి, ఎంగేజ్మెంట్ ఎలా అయ్యింది, నా పెళ్ళి ఎన్ని ట్విస్టులతో జరిగింది అనేసి అదొక సిరీస్ పెట్టాను. పెళ్ళయిన తర్వాత నా జీవితం ఎలా ఉంది అని చెప్పేసి లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ సిరీస్ పెట్టాను. తర్వాత ప్రెగ్నెన్సీ సిరీస్లో life after Manu birth, Manu పుట్టిన తర్వాత ఎంత టార్చర్ అనుభవించానో అని పెట్టాను. ఆ తర్వాత నేను మీ కామెంటే నా కంటెంట్ అని ఇలాగ నా గురించి నేను లైఫ్లో చూసిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పర్సన్స్, వాళ్ళ పర్సనాలిటీస్ గురించి, వీటన్నిటి గురించి చెప్పుకుంటూ ఇక్కడ వరకు వచ్చానండి. అందుకే చెప్తున్నాను, ఇది నా YouTube జర్నీ కాదు, ఇది నా జీవిత ప్రయాణం అనేసి అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మన ఛానల్లో 5,81,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. మీ అందరి సపోర్ట్తో నేను YouTube ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని, అలాగే ఫేస్బుక్ని అయితే రన్ చేస్తున్నాను. అప్పట్లో నాకు 0 సబ్స్క్రైబర్స్ ఉండేవారు. 0 నుంచి అలా అలా పెరుగుతూ మధ్యలో ఎన్నో విమర్శల్ని తీసుకుంటూ పట్టుదల వదలకుండా ఇప్పుడు 5,81,000 మంది సబ్స్క్రైబర్స్కి అయితే వచ్చాను. ఇప్పుడు నాకు పెద్ద పెద్ద బ్రాండ్ కొలాబరేషన్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద స్టోర్ విజిట్లకి వెళ్ళే అవకాశం కూడా వస్తుందన్నమాట. వీటన్నిటిని నేను చాలా ఇంటిగ్రిటీతో చేసుకుంటూ ఉంటానండి. నా లైఫ్లో YouTube అనేది ఒక భాగం అయితే కాదండి, YouTube నాకు ఒక Second Heart అనమాట. ఇప్పుడు యూట్యూబ్ని నేను ఎప్పుడు ఎలా ఫీల్ అవుతాను అంటే నాకు ఒక కొడుకు అనేసి అనుకుంటానండి. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఒక కొడుకుంటే పెద్దయ్యాక సంపాదిస్తాడు అనేసి ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు కదండి. నా విషయంలో దేవుడు యూట్యూబ్ని ఒక కొడుకులాగా నాకు ఇచ్చాడేమో అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే YouTube వచ్చిన తర్వాత నా లైఫ్ నాకు చాలా చాలా చేంజ్ అయితే కనిపిస్తుందండి. ఆ చేంజ్ అయితే రావడం కోసం నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. అది నేను పదే పదే చెప్పుకుంటాను, ఎందుకంటే చాలా ఈజీగా అయిపోయింది అనుకుంటారు కొంతమంది, అందుకు. అండ్ నేను షాను మనుకి కూడా తమ్ముడు అని చెప్తానండి. తమ్ముడు అనగానే మా షాను మను Bhavani Patashala అని అంటారనమాట. సో మా షాను మను నా YouTube ఛానల్ని తమ్ముళ్ళ ఫీల్ అవుతే, నేను నా యూట్యూబ్ని కొడుకులా ఫీల్ అవుతానండి. నా YouTube అన్నది నా లైఫ్లో ఒక భాగం కాదు, ఇది నాకు ఒక Second Heart అనమాట. సో నేను మీ అందరికీ ఒక మాట అయితే చెప్తానండి, విమర్శలు వస్తే భయపడొద్దండి. ఎవరి ఆమోదం కోసం మీరు ఎదురు చూడొద్దు, ఎవరి ప్యాషన్ కోసం వాళ్ళే కష్టపడాలండి. ఈ వీడియోని కనుక మీరు చూస్తే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎవరు మిమ్మల్ని నమ్మనప్పుడు మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి చాలు, విజయాన్ని ఆపలేరనమాట. ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much for being part of my YouTube journey. Thank you so much one and all. And మీ లైఫ్లో కూడా ఇలాంటి చిన్న చిన్న విమర్శలే, చిన్న మాటే కానీ చాలా బాధ పెట్టిన విమర్శలు ఏమన్నా ఉన్నాయా? అలాంటివి ఉంటే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. Thank you so much watching this video.